నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, ఆదిపర్వంలో నూట నలభై ఒకటవ అధ్యాయం అండి. పాండవులను వారణావతమునకు పంపవలెనని దుర్యోధను యొక్క సూచన. ప్రజ్ఞానేత్రుడు మహారాజు ధృతరాష్ట్రుడు తన కుమారుని మాటలు విన్నాడు. దుర్యోధనుడు చెప్పింది అంతా విన్నాడు. కనికుడు చెప్పిన మాటలన్నింటినీ గుర్తు చేసుకున్నాడు. అతని మనస్సు రెండు విధాలుగా చీలింది. అతడు దుఃఖితుడయ్యాడు. దుర్యోధనుడు, కర్ణుడు, సుబలపుత్రుడు, శకుని, దుశ్శాసనుడు వీరు నలుగురు రహస్యంగా మంత్రాలను సాగించారు. ఎవరెవరు? ఓ రకంగా దుష్ట చతుష్టయం అంటారు కదా, ఈ నలుగురే: దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు. తర్వాత దుర్యోధనుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు, నాయన, మనకు పాండవుల భయం ఉండకూడదు. నీవు వారిని ఏదో ఒక మంచి ఉపాయంతో వారణావతానికి పంపించు. ధృతరాష్ట్రుడు మాత్రం కొడుకు చెప్పిన మాటలు విని కొద్దిసేపు ఆలోచించుకుని దుర్యోధనుడితో ఇలా అన్నాడు, పాండురాజు తన జీవితమంతా ధర్మాన్ని గురించి యోచించాడు, ధర్మాన్ని ఆచరించాడు. సమస్త బంధువుల పట్ల మీదు మిక్కిలి నా పట్ల ధర్మంగా ప్రవర్తించాడు. అతడు తనకు సంబంధించిన భోజనాదుల విషయంలో వాటిల్లో కూడా ఏనాడు పట్టించుకునేవాడు కాదు. ఉత్తమమైన వ్రతంగా ప్రతిరోజు రాజకార్యాలను నాకు నివేదించేవాడు. పాండురాజు కుమారుడు యుధిష్ఠిరుడు కూడా తండ్రి వలె ధర్మపరాయణుడు, గుణవంతుడుగా లోకంలో ప్రసిద్ధి చెందాడు. పురువంశీల ఆమోదం పొందాడు. అటువంటి యుధిష్ఠిరుని తండ్రి తాతల నుండి సంక్రమించిన రాజ్యాన్ని నుండి మనం ఎలా దూరం చేయగలం? అందున అతడు సహాయ సంపదలున్నవాడు. పాండురాజు మంత్రులను, సైన్యాన్ని అన్ని వేళలా ఆదరించాడు, పోషించాడు. ముఖ్యంగా వారికే కాక వారి పుత్రులను, మనుషులను కూడా పో పుత్రులను, మనుమలను కూడా పోషించాడు. అంటే రాజ్యానికి ఎవరైతే సేవలు అందించారో వారి కుటుంబాన్ని, వారి కొడుకులను, మనవలను కూడా పోషించాడు. నాయన సుయోధన, నగర జనులందరూ కూడా పాండురాజుచే అనేక సత్కారాలు పొందున్నారు. వారందరూ యుధిష్ఠిరుని ప్రయోజనం కోసం మనకు, మన బంధువులకు ద్రోహం చేయడానికి కూడా వెనకాడరు. సో రాజ్యంలో ఉన్న వాళ్ళంతా కూడా పాండురాజు, పాండురాజు కొడుకుల పక్షమే. సో ఏదైనా తేడా వస్తే ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పెడతారు. ఈవెన్ మన బంధువులు సైతం మనల్ని ద్రోహం మనకి ద్రోహం చేస్తారు. అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, తండ్రి, నీవు చెప్పింది నిజమే. ప్రజా విరోధ దోషం గురించి నేను ఆలోచించాను. కనుకనే ధనంతో, సత్కారాలతో ప్రజలతో మంచి సంబంధాలను నెలకొల్పుకున్నాను. వారందరూ మనకు ముఖ్య సహాయకులు అవుతారు. ఈ సమయంలో మంత్రివర్గం ధనంతో నిండిన కోశాగారం నా ఆధీనంలో ఉంది. సహాయ సంపదలున్న నీవు వెంటనే మెత్తని ఉపాయంతో పాండవులను వారణావత నగరానికి పంపించు. రాజ్యమంతా పూర్తిగా నా ఆధీనంలోకి వచ్చాక కుంతీదేవి తన కుమారులతో పాటు ఈ నగరానికి వస్తుంది.
ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు, దుర్యోధన, నా మనసులో ఉన్న నా మనసులో కూడా ఈ భావన వస్తూనే ఉంది. కానీ ఈ అభిప్రాయం పాపిష్టిది కావటం చేత నీలా నేను వివరించలేదు. భీష్ముడు కానీ, ద్రోణుడు కానీ, విదురుడు కానీ, కృపాచార్యుడు కానీ కుంతీపుత్రుల ప్రవాసాన్ని ఎన్నడూ అనుమతించరు. అంటే వీళ్ళు వేరే చోట, కుంతి కుంతిపుత్రులు వేరే చోట ఉంటారని భీష్ముడు కానీ ద్రోణుడు కానీ విదురుడు ఎవరు ఒప్పుకోరయ్యా అంటున్నారు. కురువంశజులందరికీ వారు మనము సమానులమే. అభిమానవంతులు, ధార్మికులైనటువంటి కురుశ్రేష్ఠులు మనలో తరతమ భావాన్ని అంగీకరించరు. నాయన దుర్యోధన, మనం పాండవుల పట్ల భేదభావంతో వ్యవహరిస్తే మహానుభావులైన కురుకుల శ్రేష్ఠులకు ప్రపంచానికి కూడా మనం వ్యధులమవుతాము. అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, తండ్రి, భీష్ముడెప్పుడు మధ్యస్థుడే, ఒక పక్షం పట్టేవాడు కాదు. ద్రోణపుత్రుడు అశ్వత్థామ నా యందు అభిమానం ఉన్నవాడు. ద్రోణుడు తన కుమారుని పక్షంలోనే ఉంటాడనడంలో సందేహం లేదు. వీరిద్దరూ ఎటుంటే అటు కృపాచార్యుడు ఉంటాడు. అతనెన్నడూ తన బావ ద్రోణుని, మేనలుడు అశ్వత్థామని విడిచిపెట్టడు. విదురుని ఆర్థిక ప్రయోజనాలు మనతో ముడిపడి ఉంటాయి. అతనికి శత్రువులతో రహస్య మైత్రి ఉంది. కానీ తానొక్కడే పాండవుల కోసం మనల్ని బాధించడానికి సమర్థుడు కాదు. కనుక నీవు అన్ని శంకలు వదిలి వెంటనే తల్లితో సహా పాండవులను వారణావతం పంపించి ఏర్పాట్లు చేయి. రాజా, ఈ పని చేసి నా శోకాగ్నిని చల్లార్చు. ఈ శోకాగ్ని నిద్రకు దూరం చేస్తుంది. హృదయంలో దిగిన శల్యం వంటిది, మిక్కిలి భయంకరమైనది. సో తన బాధ అంతా కూడా దుర్యోధనుడు చెప్పేస్తున్నాడు. అప్పుడు వైశంపాయనుడు నెక్స్ట్ కంటిన్యూషన్. ఆ తర్వాత దుర్యోధనుడు తన తమ్ముడితో కూడి ముఖ్యులైన ప్రజలను, నాయకులను ధన సత్కారాలతో లోబర్చుకున్నాడు. ధృతరాష్ట్రుని యొక్క ప్రోత్సాహంతో కొందరు మంత్రులు వారణావత నగరం అందచందాలను నేర్పుగా వర్ణించసాగారు. వారణావత నగరం పరమశివుని యొక్క క్షేత్రం. ఇంత అందమైన ప్రదేశం మరచట కానరాదు. అక్కడ త్వరలో గొప్ప ఉత్సవం జరగబోతుంది. ఆ పవిత్ర నగరం రకరకాల రత్నాలతో నిండినది. ఈ ప్రదేశం మానవుల మనసులను కూడా మురిపిస్తుంది. ఈ విధంగా ధృతరాష్ట్రుని ప్రేరణతో మంత్రులు అనేక కథలను ప్రచారం చేశారు. సో అక్కడ అసలు ఎలా ఉండిద్ది ఏంటి అన్నది కూడా మొత్తం కూడా కట్టు కథల్లాగా ధృతరాష్ట్రుడు చెప్పాడని చెప్పేసి, దుర్యోధనుడు చెప్పాడని చెప్పేసి మొత్తం కలగలిసి దీని అంతటిని కూడా పాండవులకి బాగా నూరిపోశారు. ఎలా అంటే ఇక వారణావత నగరానికి వాళ్ళు వెళ్ళాలి, వెళ్ళాలి ఫీల్ అవ్వాలన్నట్టు. ఈ విధంగా చెప్పబడుతుంటే అందాల నగరం వారణావతను చూడాలని పాండవులకు కోరిక కలిగింది. ధృతరాష్ట్రుడు పాండవులకు వారణావతం మీద మక్కువ కలిగిందని భావించాడు. అప్పుడు అంబికాసుతుడు వారిని పిలిపించి ఇలా చెప్పాడు. అంబా, అంబిక, అంబాలి కదా, అంబిక కొడుకు ఈ ధృతరాష్ట్రుడు అన్నట్టు. బిడ్డలారా, మీరు సకల శాస్త్రాలను చదివారు. సమస్తమైన అస్త్రాలను ద్రోణుని నుండి కృపాచార్యుని విశేషంగా గ్రహించారు. నేను రాజహితం, రాజకీయ వ్యవహారాలు, రక్షణ విషయాలు అన్ని వైపులా ఆలోచిస్తున్నాను. మంత్రులు నిత్యం వారణావతం అందచందాలను నాకు వివరిస్తున్నారు. మీరు వారణావతంలో జరగబోయే ఉత్సవాన్ని చూడాలని భావిస్తే అందరూ సకుటుంబంగా సేవా గణాలతో కలిసి ఆ నగరంలో దేవతలా విచ విహరించండి అని చెప్పేసి అన్నాడు. అక్కడ మీరు బ్రాహ్మణులకు, గాయకులకు మీ కోరిక మేరకు రత్నాలను, విలువైన వస్తువులను తేజస్సులైన దేవతల్లా దానం చేయవచ్చు.
ఈ విధంగా కొంతకాలం విహరించి పరమానందాన్ని అనుభవించి తిరిగి హస్తినాపురానికి సుఖంగా రావచ్చు అన్నాడు. యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుని కోరికను గ్రహించాడు. తనకు సహాయం లేకపోవటాన్ని గమనించాడు. అలాగే అనంటూ తన సమ్మతిని ధృతరాష్ట్రునికి తెలియచేశాడు. పిదప యుధిష్ఠిరుడు భీష్ముణ్ణి, బుద్ధిశాలి విదురుణ్ణి, ద్రోణుణ్ణి, బాహిలికుణ్ణి, కురువంశజుడైనటువంటి సోమదత్తుణ్ణి, కృపాచార్యుణ్ణి, ద్రోణాచార్య పుత్రుడైన అశ్వత్థామను, భూరిశ్రవుణ్ణి, ముఖ్యమైనటువంటి మిగిలిన వారిని కూడా మంత్రులను, తపోధనులైన బ్రాహ్మణులను, పురోహితులను, పౌరులను, కీర్తిశాలిని యగు గాంధారిని అందరిని కూడా విడివిడిగా వారందరిని కూడా కలిసి మెల్లమెల్లగా దీనంగా ఇలా అన్నాడు. జనాలతో నిండిన సుందరమైన వారణావత నగరానికి ధృతరాష్ట్రుని ఆజ్ఞ మేరకు సకుటుంబంగా వెడుతున్నాం. మీరందరూ నిర్మలమైన మనసుతో మాకు మేలు జరగాలని ఆశీర్వదించండి. మీ ఆశీస్సులతో మేము వృద్ధిని పొందుతాం. ఏ పాపాలు మా దరికి చేరవు. సో ఆల్రెడీ తేడా కొడుతుంది ధర్మరాజుకి. సరే, ఏ జరిగితే జరిగింది అన్నట్టుగా ముందు వీళ్ళందరూ కూడా చెప్తున్నాడు. పాండుసుతుడైనటువంటి ధర్మజుని పలుకులు విని కురుశ్రేష్ఠులందరూ కూడా ప్రసన్నులై పాండవులను మనసారా ఆశీర్వదించారు. పాండుకుమారులారా, మార్గంలో మీకంతా మేలే జరగాలి. సమస్త ప్రాణులకు శుభం జరగాలి. మీకు అన్ని విధాల ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్నపాటి కీడు కూడా జరగకుండుగాక, ఏ కీడు మీకు జరగదయ్యా అని ఆశీర్వదించారు. పిదప రాజ్య లాభం కోసం శుభాశీస్సులను పొంది అవసరమైన పనులను పూర్తి చేసుకుని పాండవులందరూ వారణావతానికి పయనమయ్యారు. సో రేపు నూట నలభై మూడవ అధ్యాయం డిస్కస్ చేద్దాం.